20 గ్రామాల రాకపోకలకు వారధిగా ఉన్న వంతెన కూలి ఏడేళ్లైంది. ప్రభుత్వాలు మారాయి, పాలకులు మారారు, అయినా ఒక్కగానొక్క సమస్య కూడా తీర్చలేకపోయారు. పునర్నిర్మాణం చేస్తామన్న హామీ ఆచరణకు నోచుకోలేదు. ఇప్పటికే పారే వాగులోనే రాకపోకలు సాగిస్తూ ప్రజానికం నానా అవస్థలు పడుతున్నారు. తాత్కాలిక మార్గమైనా ఏర్పాటు చేయండంటూ విన్నవించినా ఆలకించేవారు లేరు. గంపలగూడెం మండలం వినగడప కట్టలేరు వాగు వంతెనపై ప్రత్యేక కథనం.
ఇదిగో ఇక్కడ వాగులో అష్టకష్టాలు పడుతూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రాకపోకలు సాగిస్తున్న ప్రాంతం ఎక్కడో మారుమూల గ్రామం అనుకుంటున్నారా? రాష్ట్రంలోనే పేరుగాంచిన ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలోని వినగడప కట్టలేరు ప్రాంతంలోని పరిస్థితి. తిరువూరు నియోజకవర్గంలోని గంపలగూడెం మండలం తోటమూల చీమలపాడు మార్గంలో రాకపోకలు సాగించడానికి ఇదే ప్రధాన దారి. దాదాపు 20 గ్రామాల ప్రజలు నిత్యం ఈ దారిలో ప్రయాణిస్తుంటారు. వినగడప వద్ద కట్టలేరు వాగుపై ఎప్పుడో నిర్మించిన వంతెన 2018వ సంవత్సరంలో శిథిలావస్థకు చేరి కూలిపోయింది. అప్పటి నుండి నేటి వరకు అంటే సుమారు 7 ఏళ్లు ఇక్కడ ప్రజలకు కష్టాలు తప్పలేదు. వాగుదాటే మార్గం లేక చుట్టూ 30 కిలోమీటర్లు తిరిగి రావాల్సిన దుస్థితి. అంత దూరం ప్రయాణం చేయలేక ప్రమాదమని తెలిసినా తప్పని పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాళ్ల మధ్య వాగులో నడవలేక కింద పడుతూ లేస్తూ రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి తప్పనిసరైంది. ఏడేళ్లు వాగులు పొంగినా రాత్రులైనా విద్యార్థులు స్కూళ్లకు వెళ్లాలన్నా, ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రికి వెళ్లాలన్నా పడ్డ నరకం అంతా ఇంతా కాదు. ఈ ఏడేళ్లలో 2 ప్రభుత్వాలు మారాయి, పాలకులు మారారు, ఎంపీలు మారారు, ఎమ్మెల్యేలు మారారు. కానీ కట్టలేరు వాగుపై కనీసం కల్వర్టును కట్టలేకపోయారు. ఎన్నిసార్లు ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ యంత్రాంగానికి విన్నవించినా ప్రయోజనం మాత్రం లేదు. ప్రజల సమస్యలపై పోరాటం చేసి సిపిఎం వినగడప కట్టలేరు వాగుపై వంతెన కోసం పోరుబాట పట్టింది. ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా ప్రజా సంఘాలతో కలిసి కూలిన బ్రిడ్జి ప్రాంతం నుండి తిరువూరు ఆర్డీఓ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. జిల్లా కలెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నించారు. అధికారులు ఇచ్చిన హామీ గడువు పూర్తయినా నేటికీ పనులు ప్రారంభం కాలేదు. జిల్లా జేసీ ఇలక్కయ్య ప్రజల సమస్యకు కారణమైన వాగు ప్రాంతాన్ని పరిశీలించారు.
ఫ్లడ్ వస్తే మాత్రం మనం ఇక్కడ 6 అడుగులు వస్తుంది. మనం ఉన్న దగ్గర 6 అడుగులు
అక్కడికి వస్తుంది మేడం.
అక్కడికి వస్తుంది.
2024లో వచ్చింది మేడం, ఆగస్టులో. అప్పుడు అక్కడ వరకు వచ్చింది.
రేపు కనుక నా తుఫాను కనుక వచ్చింది అనుకోండి, మళ్ళీ ఫ్లడ్ వచ్చేస్తుంది. మనం నుంచున్న దగ్గర కూడా రాలేము మనం.
కొందరు ఇలా సామాన్లు అవి
స్కూల్ పిల్లలు పాపం, మహిళలు అసలు అబ్బో ఇబ్బంది మేడం. రోడ్డు కొంచెం తగ్గింది. 8 గ్రామాలు
స్కూల్ ఎటువైపు అండి?
మండల కేంద్రం గంపలగూడెం,
మండల కేంద్రం Gampalagudem madam. High schools,
అవి ఒకటి 8 గ్రామాల
government schools రావాలన్నా, ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ రావాలన్నా, మోడల్ స్కూల్ రావాలన్నా ఇక్కడ నుంచి అవతల పిల్లలు రావాల్సింది.
సరే, ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఉంది కదా,
CPM party NTR జిల్లా కార్యదర్శి డివి కృష్ణ మాట్లాడుతూ ఒక సామాన్య దాత 15,000 రూపాయల ఖర్చు చేసి తాత్కాలిక ఏర్పాట్లతో కొంత ఉపశమనం లభించింది. ప్రభుత్వం తలుచుకుంటే 2 రోజుల్లో తాత్కాలిక మార్గం ఏర్పాటు చేయవచ్చంటారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి హైలెవెల్ బ్రిడ్జి నిర్మించాలని కోరారు. అప్పటి వరకు తాత్కాలిక ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆయా గ్రామాల ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఇక్కడి ఎమ్మెల్యే, ఎంపీలు వ్యక్తిగత ఇగోలను పక్కన పెట్టి ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎన్సీహెచ్ శ్రీనివాస్, జిల్లా కమిటీ సభ్యులు గువ్వల సీతారాంరెడ్డి, మండల కార్యదర్శి మద్దిరెడ్డి వెంకటరెడ్డి, మండల కమిటీ సభ్యులు మీసాల గోపి, మల్లవరపు పాల్గొన్నారు.
ఈ సమస్య గత 3 నెలలుగా ఈ గ్రామంలో 20 గ్రామాల, ఈ మండలంలోని 20 గ్రామాల ప్రజానీకానికి నడవడానికి వీలు లేకుండా ప్రయాణాలు ఆగిపోయి చదువులకు వెళ్తానికి 33 కిలోమీటర్ల దూరం నుంచి తిరిగి వచ్చి విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, కూలీలు ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, అన్ని రకాల ప్రజానీకం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మహిళలు, వృద్ధుల యొక్క బాధ అంతా ఇంత కాదు, వర్ణాతీతం. దీని మీద సిపిఎం ఆర్డీఓ ఆఫీస్కి ర్యాలీ చేసి, బైక్ యాత్ర చేసి, ఆర్డీఓ ఆఫీసును దిగ్బంధం చేసి ఆందోళన చేస్తే ఆ సందర్భంలో ఆర్డీఓ గారు 15 తారీఖు కల్లా, 15 రోజుల కల్లా మేము చేస్తాం, వరదలు తగ్గింది అవుతామని చెప్పారు. వెనగడపకు సంబంధించిన ఒక వ్యక్తి వాళ్ళ కుటుంబంలో శుభకార్యం ఉంటే ఆ శుభకార్యానికి బంధువులు మిత్రులు రావడం కోసం 15,000 రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని రిపేర్ చేస్తే ఇప్పుడు కష్టాలు పడి గోతుల్లో పడి అటు ఇటు నడక కొద్దిగా నడవడం జరుగుతుంది. ఒక వ్యక్తి 15,000 ఖర్చు పెడితేనే కొద్దిగా రాకపోకలకి కొంత సౌకర్యం వచ్చింది. గంపలగూడెం మండల ప్రజానీకం పట్ల అధికార పార్టీ శాసనసభ్యుడి యొక్క వివక్షత, చిన్న చూపు నిదర్శనం. ఇప్పటికైనా చొరవ చేసి ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళ కొట్లాటలు పక్కన పెట్టి ఈ వంతెన నిర్మాణం చేయాలని, దీనికోసం పూనుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది.